కథ పేరు జీవితంఓవైకుంఠపాళి. రచన నల్లబాటి రాఘవేంద్రరావు. ధనుంజయ్, ప్రసన్న ఈ కాలం భార్యాభర్తలు. వాళ్లకు ఒక్కగానొక్క కొడుకు మధుమోహన్కి రెండున్నర సంవత్సరాల వయసు. వాళ్ళుండేది జైచంద్రబాద్ అనే సిటీలో. ధనుంజయ్ అన్న ప్రసన్నవదనరావు, వదిన పార్వతులు అక్కడికి దగ్గర్లోని సుకేతన నగర్ అనే ఒక పల్లెటూర్లో ఉంటున్నారు. ఆ పల్లెటూరి వాతావరణంలాగే వాళ్ళిద్దరూ కూడా అంతగా అభివృద్ధి చెందిన జంట. వాళ్లకు ఒక అబ్బాయి రామచంద్ర. ఆ అబ్బాయిది కూడా మధుమోహన్ వయసే. తండ్రి వరాహముత్యాలరావు ఈ మధ్యనే చనిపోయినప్పుడు ప్రసన్నవదనరావు, ధనుంజయ్ అన్నదమ్ములిద్దరికీ పెద్దగా చెప్పుకోదగిన ఆస్తిపాస్తులు ఏమీ దక్కలేదు. తండ్రి అనంతరం తన పుట్టిన గ్రామమైన సుకేతన నగర్ నుంచి తమ్ముడు ధనుంజయ్ అభివృద్ధి కోసం తన వాటాకు వచ్చిన ఇంటి భాగాన్ని వచ్చిన కాడికి అమ్ముకుని భార్యా బిడ్డను తీసుకుని జైచంద్రబాద్ చేరిపోయాడు. ధనుంజయ్ తన తెలివితేటలతో మంచి ఉద్యోగమే సంపాదించుకుని రెండు చేతులతో డబ్బు సంపాదించడం మొదలుపెట్టాడు. అతనికి అతని భార్య ప్రసన్న కూడా కలిసిరావడంతో తన ఇంటి వాటా డబ్బును కలిపి ఒక సంవత్సర కాలంలోనే మంచి ఫ్లాట్ కూడా కొనుక్కోగలిగాడు ఆ సిటీలో. ఆ భార్యాభర్తలు ఇద్దరూ తమ రెండున్నర సంవత్సరముల కొడుకును ఇప్పటినుండి భవిష్యత్తు వరకు అత్యున్నత స్థానంలో ఉంచాలని కలలు కంటూ ఆ కలలను సాకారం చేసుకునే దిశగా పావులు కదపడం మొదలుపెట్టారు. అలా వాళ్ళిద్దరూ కష్టపడుతూ డబ్బు సంపాదించుకోవడంలో ఏమాత్రం తప్పులేదు. కాని అందుకోసం చిన్నారి కొడుకు మధుమోహన్ తమ అభివృద్ధికి సంపాదనకు ఆటంకంగా ఉన్నాడని భావించి ఆ చిన్ని వయసులో ఆ చిన్నారిని బేబీ డేకేర్ సెంటర్స్లో వదిలేసి తమ వృత్తి వ్యాపకాలు నిర్వహించుకోవడానికి పగలు సమయమంతా వెళ్ళిపోతూ ఉండేవారు. ఇదిగో అలాంటి సమయంలోనే సుకేతన నగర్నుంచి విషయం తెలుసుకుని ధనంజయ్ తాత పరమహంస రావడం జరిగింది ఒకరోజు. ఆ రోజు ఆదివారం. పరమహంస తన మనవడు ధనుంజయ్ ఇంట్లో బ్రహ్మాండమైన భోజనం చేశాక సోఫాలో కూచుని తన ఎదురుగా మరో సోఫాలో కూర్చున్న ధనుంజయ్ అతని భార్య ప్రసన్నలతో మాటామంతిలో పడ్డాడు. వరే ధనుంజయ్, తాతను కనుక చెప్పే హక్కు ఉన్నది కనుక చెప్తున్నాను. నీ తండ్రి చనిపోయాడు కనుక ఇక నుంచి నీకు మంచి విషయాలు చెప్పవలసిన అవసరం, బాధ్యత నీ తాతగా నాకుందిరా. నీ కొడుకుని శిఖరంలో నిలబెట్టడం కోసం మీ తల్లిదండ్రులిద్దరూ బాగా సంపాదించి కూడపెట్టాలని నిర్ణయించుకొని పడుతున్న శ్రమ నేను చూస్తున్నానురా. నిన్ను నీ భార్యను శబాషనక తప్పదు. కాని తల్లిదండ్రులుగా ఇక్కడ కొన్ని జీవిత విలువలను దూరం చేసుకుంటున్నారురా మీరిద్దరూ.
మూడు సంవత్సరముల నిండని నీ కొడుకుకు ప్రస్తుతం ఏం కావాలో అర్థం చేసుకోలేకపోతున్నారు. ఆ చిన్ని హృదయం తల్లిదండ్రుల ప్రేమను కోరుతుందిరా. అలా బాల్యంలో ఈ పునాదిలోనే తల్లి ప్రేమతో పెరిగినవాడు తప్పకుండా యోగ్యుడవుతాడు. అలా కాకుండా వాడిని ఇలా రోజంతా ఎక్కడో ఊరికి చివర దూరంగా ఉన్న సెంటర్లో ముక్కూ ముఖం తెలియని మనుషుల దగ్గర ఉంచడం మీ మనసులకు బాగానే ఉందేమో, కాని నాకు చాలా భయంకరమైన విషయంగా తోస్తుందిరా. చెప్తున్నాననుకోకు. అక్కడ నీ పుట్టిన ఊరు సుకేతన నగర్లో మీ అన్నవదినలు ప్రసన్నవదనరావు, పార్వతులు వాళ్ళిద్దరి దగ్గర కొన్ని సాంప్రదాయ కట్టుబాట్లు మధ్య పెరుగుతున్న వాళ్ల అబ్బాయి రామచంద్రకు కూడా మీ అబ్బాయి వయసే కదా. వాళ్లు కూడా ఆ పిల్లోడి విషయంలో ఒక ఆలోచన చేశారు. చాలామందిలాగా చదువుకోసం సిటీలో ఎక్కడన్నా హాస్టల్లో పెట్టేద్దామని. కాని నేను వద్దు అని వారించాను. వాళ్ళు నా మాట విన్నారు. పిల్లవాడు భవిష్యత్తులో పెద్దయ్యాక విజ్ఞానంతోపాటు వినయం కూడా కలిగినవాడు అవ్వాలి అంటే ఇలా తల్లిదండ్రుల ప్రేమకు దూరం చేయకూడదురా. ఆ లేత మనస్సు మానసికంగా కృంగిపోతుందిరా. ఈ లేత వయసులో ప్రసన్నమైన బీజాలు పడవలసిన వాడి మెదడు బండరాళ్ల నిర్మాణంతో నిండిపోతుందిరా. అప్పటినుండి పెరుగుతూ వాడు చేసే ఆలోచనలన్నీ ప్రశాంతంగా మాత్రం ఉండవు. అలాంటివాళ్లు ప్రపంచస్థాయిలో విజయాలు సాధించగలరేమో కాని తమ కుటుంబం పట్ల మాత్రం ప్రేమాభిమానాలు పంచలేరు. వాళ్లు కూడా పొందలేరు. స్వానుభవంతో కొన్ని విషయాలు నాకు తెలుసు కనుక పెద్దవాడిగా చెప్తున్నాను.
నేను ఇలా చెప్తే నేటి అమ్మానాన్నలు అందరూ రోడ్డుమీద దుమ్ము ఎత్తి నా నెట్టిమీద పోస్తారు అని నాకు తెలుసు. ఉమ్మడి కుటుంబాలను వదిలేసి సిటీలలో ఏకాకి బ్రతుకులు బ్రతుకుతూ నూటికి డెబ్బై మంది ఈ విధానమే అవలంబిస్తున్నారు కూడా. లేకుంటే ఈ రోజుల్లో కుదరదు. వాళ్ళు జీవితంలో అనుకున్న గోల్ చేరలేరు. ఈ విషయంలో ఎవరి ఇష్టం వాళ్ళది, నేను కాదు అనడం లేదు. అయినప్పటికీ నువ్వు నా మనవడివి కనుక చెప్పే హక్కు అధికారం ఉన్నాయి కనుక చెప్తున్నాను. వరే గనవడా, మీ అభిష్టానికి వ్యతిరేకంగా మిమ్మల్ని ఆ పల్లెటూరులోనే మగ్గిపోమని చెప్పడం లేదురా. నువ్వు ఎంత పెద్ద సిటీలో ఉన్నా కొన్ని మానవ ధర్మాలను పరిధులను అతిక్రమించకుండా బ్రతకమంటున్నాను అంతే. మీ సంపాదన ఆలోచనలు కాస్త పక్కకు పెట్టి ఈ రెండున్నర సంవత్సరముల వయసులో ఉన్న మీ బిడ్డకు మీ తల్లిదండ్రుల ప్రేమ పంచుతో పెంచితే బాగుంటుంది. కాస్త ఆలోచించుకోండి. ఇక నేను వెళ్తాను
అని చెప్పి వచ్చిన తాత పరమహంస తను కూడా తెచ్చుకున్న గుడ్డసంచి భుజాన పెట్టుకుని చిన్నారి మధుమోహన్ని ప్రేమపూర్వకంగా ముద్దాడి ఆ భార్యాభర్తల దగ్గర సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు. ఆ పెద్దాయన వెళ్ళాక ధనుంజయ్, ప్రసన్న తలవిదిలించుకున్నారు.
ఈయనకే ఈయన ఎన్నైనా చెప్తాడు. నేటి దేశకాలమాన పరిస్థితుల ప్రభావం బొత్తిగా అర్థంకాని ముసలి పీనుగ. ఈ అరవై ఏళ్ల వయసులో ఆ పల్లెటూరులో ఆ మట్టి అరుగుమీద చుట్టపీక కాల్చుకుంటూ రామా కృష్ణా అని కూర్చోకుండా ఎందుకు తిరుగులాట? ఇదిగో ప్రసన్న, మా అన్నయ్య కొడుకు రామచంద్రలాగా తెలుగు మీడియం చదువుకుంటూ అక్కడ దేవాలయాల్లోకి ప్రతిరోజు వెళ్ళి ఆ పురాణాలు అది వింటూ ఎందుకూ పనికిరాని ఏబీసీడీ బతుకు బ్రతకమంటాడు మా తాత. మా నాన్న పోయినా ఈయన గట్టిపిండంలా బాగానే ఉన్నాడు. చూసావుగా, వచ్చినాయన కడుపునిండా మెక్కి వెళ్ళొచ్చు కదా, ఎందుకీ సోది పురాణమంతా మనకు చెప్పడం? ఈ ముసలివాళ్లు ఇంతే, మన బుర్ర పాడు చేసేశాడు కదూ. అసలు మా అన్నయ్యతోనే కొంచెం టచింగ్ తగ్గించుకోవాలి. ఏమో మన బాబుని ఉన్నత స్థానంలోకి తీసుకువెళ్ళబోతున్నామన్న విషయం తెలిసి మన ప్లాన్లు అభివృద్ధి చూసి కుళ్ళుకొని బాబు విషయంలో నా ప్రయత్నం విరమింపచేయాలని కావాలని ఈ తాతనిలా పంపించి ఉంటాడు. వాడు ఎదగడు, మనల్ని ఎదగనివ్వడు. చిచ్చిచ్చి అన్నాడు భార్యతో. అవునండి, మీరు చెప్పినట్టు మీ అన్నయ్యతో మనం కొంచెం దూరంగా ఉందాం. లేకుంటే వాళ్ళ అబ్బాయిలాగే మన అబ్బాయిని కూడా తయారుచేస్తారు. మనకు ఉన్న ఒక్కగానొక్క కొడుక్కి కూడా మనం న్యాయం చేయలేం. మా కొలీగ్ రమ్యలక్ష్మి వాళ్ల పిన్ని కూడా భర్తను బంధువులందరికీ దూరంగా ఉంచి బాగా డెవలప్ అయ్యింది. ప్రస్తుతం పిల్లలను ఫారెన్లో చదివించుకుంటున్నారు అని మా ఫ్రెండ్ రమ్యలక్ష్మి నిన్న ఫోన్ చేసి చెప్పింది అంటూ భర్తకు సమానంగా జవాబు కలిపింది. వీరనెలలో ఇరుగెంబ. ఈ కాలచక్ర ఇంజిన్కు నట్టులు లూజైనా టైటైనా తిరగడం మానదు కదా. దీని ఇంజిన్లో ఆయిల్ పెట్రోల్ పోసినా పొయ్యకపోయినా అలా తిరుగుతూనే ఉంటుంది. అలా ఇరవై ఏళ్లు గడిచిపోయింది. ఈ ఇరవై సంవత్సరాలలో పెద్దవాళ్లు బాగా పెద్దవాళ్లయ్యారు, చిన్నవాళ్లు చిన్నవాళ్లుగానే ఉండిపోయారు. ఎనభై ఏళ్ల ముసలి వయసుకు వచ్చిన పరమహంస తను పుట్టిన ఊరు సుకేతన్ నగర్ నుండి చేతికర్ర సహాయంతో ఆటోలమీద బస్సులమీద తన బంధువుల ఇళ్లకు అలా సంవత్సరానికోసారి తిరుగుతూనే ఉన్నాడు. వాళ్లు అడిగినా అడగకపోయినా తనకు తెలిసిన మంచి చెడ్డలు, నీతులు హితులు సూక్తులు బోధన చేస్తూనే ఉన్నాడు. ఆ రోజు ఆదివారం. ఆటోలో జైచంద్రబాద్ వచ్చి చేతికర్ర సహాయంతో నెమ్మదిగా దిగి ధనుంజయ్ ప్రసన్నాల ఇంటికి వచ్చాడు పరమహంస. అప్పటికే ధనుంజయ్ తన ఫ్లాట్కు లిఫ్ట్ మీద వెళుతున్నప్పుడు ఏదో ఇనుపరాడ్డు తగిడి కాలిబొటనవేలు తొంభై వంతులు విడిపోయింది. ఆ బాధతో బొటనవేలు గట్టిగా నొక్కి పట్టుకుని గబగబా ఇంట్లోకి వెళ్ళిపోయి క్రిందకు వాలిపోయిన బొటనవేలు యథాస్థానానికి వంచి గుడ్డతో కట్టుకడుతూ భార్య సహాయంతో హాస్పిటల్కి వెళ్లే ప్రయత్నంలో ఉన్నాడు. రక్తమింకా గడ్డకట్టలేదు, ధారాపాతంగా కారిపోతూనే ఉంది. ఆ ప్రదేశమంతా ఎర్రని ముగ్గులు పెట్టినట్టు అయిపోయింది. అప్పుడే వచ్చి ఇదంతా చూసిన పరమహంస చలించిపోయాడు. సంఘటన చూసి అధైర్యపడిపోయిన ప్రసన్న తనకు తెలిసిన ఇద్దరికి అర్జెంటుగా రమ్మని విషయం చెప్పి ఫోన్లు చేసింది. వాళ్లు అందుబాటులో లేరు.
మీ అబ్బాయిని పిలవరా, అందరం కలిసి హాస్పిటల్కి వెళ్దాం. చాలా గాబరాబడ్డాడు మనముడు ధనుంజయ్తో పరమహంస. తాతయ్యగారు, నేను ఫోన్ చేశాను. ఆటలు పోటీలు, టోర్నమెంట్సు జరుగుతున్నాయట. కెప్టెన్గా మా మధుమోహనే నెగ్గాడట. పెద్ద సన్మాన సత్కారం చేసి వీడికి మెమెంటో ఇవ్వబోతున్నారట మన ప్రాంతం మంత్రిగారు. ఎంత పని ఉన్నా అర్జెంటుగా వచ్చేయిరా అంటే, అమ్మా నాన్నకు తగిలింది పెద్ద దెబ్బ కాదేమో, జాగ్రత్తగా మీరిద్దరూ హాస్పిటల్కి వెళ్ళండి, ఇప్పుడు నన్నస్సలు బాధ పెట్టవద్దు అన్నాడు అంటూ చెప్పింది ధనుంజయ్ భార్య ప్రసన్న పరమహంసవైపు చూస్తూ. అదేమిటి, గాయం చాలా పెద్దది, చాలా కుట్లు కూడా పడతాయి, పెద్ద ఆపరేషన్ చేయవలసి వస్తుందేమో కూడా, హాస్పిటల్కు వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నాం, నువ్వు తప్పకుండా వచ్చేయి అని చెప్పకపోయారా? నేను మీ కూడా వచ్చి మీకు సహాయం చేసే శక్తిలో లేను, ఈ కర్రలేనిదే అడుగు తీసి అడుగు వేయలేకపోతున్నాను.
సరే, ఇవేమీ జరిగేలా లేవు కాని ఒక పని చేస్తాను. ఇక్కడికి రెండు కిలోమీటర్లు కదా మన సుకేతన్ నగర్. మీ అన్నయ్యకు నేను ఫోన్ చేస్తాను అంటూ ధనుంజయ్కి చెప్పి ఫోన్ చెయ్యబోయాడు పరమహంస. తాతా, వద్దు వద్దు, ఇరవై సంవత్సరాల నుండి దూరంగా ఉంటున్నాం కదా, గాయంతో బాధపడుతూ కంగారుగా అన్నాడు ధనుంజయ్. వాడు నీకు దూరంగా లేడ్రా, నువ్వే వాడిని దూరంగా పెట్టావు. వాడినే కాదు, అందరు బంధువుల్ని దూరం పెట్టావు. నాలుగు ప్లాట్లు బాగానే సంపాదించావు. పొలాలు, పుట్టలు, ఫ్యాక్టరీలో షేర్లు. నీ కొడుకుని డెవలప్ చేయడం విషయంలో, భవిష్యత్తులో ఇంకా ముందు ముందుకు తీసుకెళ్లడం విషయంలో ప్రాపర్టీస్ బాగానే సంపాదించావు. ఇదంతా వాడికోసమే కదా. అమ్మానాన్నలుగా మీరిద్దరూ సక్సెస్ అయ్యారు కానీ ఇది కాదురా జీవన విధానం. ఉండు, నేను ఫోన్ చేస్తాను కదా అంటూ ధనుంజయ్ అన్న ప్రసన్నవదనరావుకి ఫోన్ చేశాడు పరమహంస. అవతలవాళ్లు ఫోన్లో చెప్పిన విషయం తెలుసుకుని మళ్ళీ ఇలా చెప్పడం మొదలుపెట్టాడు పరమహంస. నువ్వు వచ్చేసరికి ఇంటి దగ్గర మీ అన్నయ్య బాగానే ఉన్నాడు. తరువాత ఆయాసం, కడుపులో నొప్పి ఒక్కసారే వచ్చేయట. మీ అన్నయ్య వాడి కొడుకు రామచంద్ర ప్రస్తుతం మనకు దగ్గర్లోనే హాస్పిటల్లో డాక్టర్గారి ట్రీట్మెంట్లో ఉన్నారట. ఇక్కడి విషయం నేను చెప్పిన వెంటనే మీ అన్నయ్య ప్రసన్నవదనరావు ఆరోగ్యం బాగోలేని స్థితిలో ఉన్నప్పటికీ నీ విషయం తెలియగానే చాలా హైరానా పడిపోయి మాట్లాడాడు. తనని నర్సులు డాక్టర్లు చూస్తుంటారు కనుక వెంటనే తన కొడుకు రామచంద్రాని ఇక్కడకు అర్జెంటుగా వెళ్ళమని, నిన్ను అక్కడకు తీసుకొచ్చేయమని చెప్పేశాడట. తన తండ్రి అంత కష్టంలో ఉన్న రామచంద్ర కూడా ఏమాత్రం ఆలోచించకుండా నీగురించి వాడు మోపెడ్ మీద వచ్చేస్తున్నాడు. వాడు రెండు నిమిషాల్లో వచ్చేస్తాడు. వచ్చిన వెంటనే అందరం కలిసి అదే హాస్పిటల్కి వెళ్ళిపోదాం అని పరమహంస అంటుండగానే రామచంద్ర తన మోపెడ్ మీద వచ్చి తన బాబాయిని చూసి తన దగ్గర కూర్చుని బాబాయి కాలు పట్టుకుని బొటనవేలు కట్టును జాగ్రత్తగా సరిచేసి బాబాయికి ధైర్యం చెప్పి తన పిన్నిని పరమహంస తాతను టాక్సీమీద హాస్పిటల్కి తీసుకెళ్లడానికి తన బాబాయిని రెండు చేతులమీద ఎత్తుకుని బయటకు వచ్చాడు. అలా వాళ్లు మెట్లు దిగుతుండగా ఎదురొచ్చాడు తన బజాజ్ పల్సర్ మీద మధుమోహన్, చేతిలో పెద్ద మెమంటోతో.
సరదాగా దిగి, సాధించాను డాడ్, సాధించాను. నీ కొడుకు ఎంత గొప్పవాడో ఇప్పటికైనా అర్థమైందా? మన రెండు తెలుగు రాష్ట్రాలలో ఇప్పుడే నేను నంబర్ వన్ అయిపోయాను. కెప్టెన్గా ఈ టోర్నమెంట్లో విజయ్ దుందుబి మోగించినందుకు నెక్స్ట్ ఆస్ట్రేలియా జట్టుతో పోటీ చేసే అవకాశం మా జట్టుకే ఇచ్చారు. ఇది కెప్టెన్గా నేను సాధించిన విజయం. మీరు ఇది చాలా చిన్న విషయం అనుకుంటున్నారు, కానీ ప్రపంచ చరిత్రలో ఈ విషయం సువర్ణాక్షరాలతో లిఖిస్తారు. ఎందుకంటే నేను చాలా చిన్నవాడిని కనుక. భలే కిక్కుగా ఉంది డాడ్. మీరు హాస్పిటల్కి వెళ్లే తొందరలో ఉన్నట్టున్నారు. వెళ్ళండి, డాక్టర్గారికి చూపించుకుని వచ్చేయండి. ఈలోగా నేను చాలా ఫోటోలు, వీడియోలు మా ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయాలి. యూట్యూబ్, ఫేస్బుక్, వాట్సాప్లలో అప్లోడ్ చేయాలి. యాహో, తెల్లవార్లు నాకు బిజీ, ఫుల్ వర్క్. రేపు ఫ్రెండ్స్ అందరూ పెద్ద పార్టీ అంటున్నారు. ఆ అరేంజ్మెంట్స్ కూడా చూసుకోవాలి. ఒక లక్షైనా ఖర్చు పెట్టాలి. సరే, మీరు వెళ్ళండి డాడ్ అంటూ మహదానందంగా అతిపెద్ద మెమెంటో మోసుకుంటూ రెండవ అంతస్తులోని తన ఫ్లాట్ రూంకి వెళ్ళిపోయాడు మిగిలిన ఎవ్వరినీ పలకరించే తీరుబడిలేని మధుమోహన్. తన రక్తం పంచుకొని పుట్టిన కొడుకు, తను నీళ్లు పోస్తే పెరిగి మహావృక్షంగా మారిన కొడుకు ప్రవర్తనతో శరీరానికే కాదు మనసుక్కూడా గాయమైనట్టు అయిపోయాడు ధనుంజయ్. అతనితో పాటు అతని భార్య ప్రసన్నా కూడా. ధనుంజయ్ ఈసారి తన తలపైకెత్తే తన తాత పరమహంస కళ్లలోకి చూడలేక బిక్కచచ్చిపోయాడు. రామచంద్ర నెమ్మదిగా తన బాబాయిని మోసుకుని వెళ్ళి టాక్సీలో పరుండపెట్టాడు. మిగిలిన అందరూ కూడా టాక్సీ ఎక్కారు. ఇప్పుడు ధనుంజయ్, అతని భార్య ప్రసన్న తమ కొడుకును మూడు సంవత్సరాల బాల్యం నుండి ఇప్పటివరకు ఏ విధమైన అతివిధానాలలో పెంచాము అన్న విషయంలో మొట్టమొదటగా ఆలోచించడం మొదలుపెట్టారు, హాస్పిటల్ వైపు వేగంగా వెళ్తున్న టాక్సీలో కూర్చొని. కాని ఏముంది, నేటితరం అమ్మానాన్నలుగా వాళ్ళిద్దరూ ఫెయిలైపోయినట్టు గ్రహించుకోగలిగారు. ఇప్పుడు చెంపలు వాయించుకున్నా ప్రయోజనం శూన్యం. కాలం కొవ్వొత్తిలా కరిగిపోయింది కదా. కథా సమాప్తం. మరిన్ని చక్కటి కథలకు, కవితలకు, ధారావాహికల కోసం ManaTeluguKathalu డాట్ కామ్ విజిట్ చేయండి.